యూనిఫామ్ ఉద్యోగం అనేటువంటిది మీ లక్ష్యమా? ఎస్ఐ, కానిస్టేబుల్ లేదా forest beat officer, assistant beat officer అవ్వాలనేటువంటిది మీ లక్ష్యం అయితే Aarush Eduzone mentorship program start చేసింది, టార్గెట్ కాకి. ఈ ప్రోగ్రాంలో A to Z content అంటే మెటీరియల్ కానీ, షెడ్యూల్ కానీ, టెస్ట్ సిరీస్లు కానీ, బిట్ బ్యాంక్ కానీ, క్లాసెస్ లెజెండరీ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ కానీ, ప్రతిరోజు మీకు మేము షెడ్యూల్ ఇవ్వడం కానీ, ఇచ్చిన షెడ్యూల్పై టెస్టులు పెట్టడం కానీ, ఖచ్చితంగా మిమ్మల్ని 100% యూనిఫామ్ వేయించేటువంటి బాధ్యత మేము తీసుకుంటూ 100% జాబ్ గ్యారంటీ అనేటువంటి ప్రామిస్తో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. 2 years validity ఉంటుంది. మేము ఇచ్చిన షెడ్యూల్ ఫాలో అవుతూ, ఇచ్చిన మెటీరియల్ చదువుతూ, ఇచ్చిన క్లాసెస్ చూసుకుంటూ, ప్రతిరోజు టెస్ట్ రాస్తూ మా గైడెన్స్లో కనుక మీరు ఫాలో అయినట్లయితే 100% పోలీస్ ఉద్యోగం, యూనిఫామ్ ఉద్యోగం మీకైతే లభించే విధంగా ఈ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. ఇంక్లూడింగ్ మీకు ఫిజికల్ టెస్ట్ గైడెన్స్ కూడా మీకు లైవ్ క్లాసెస్ అనేటువంటివి ఉంటాయి. ఈ ప్రోగ్రామ్ మొత్తం కాస్ట్ 2000 ఉంటుంది. వ్యాలిడిటీ 2 years ఉంటుంది. కొత్త బ్యాచ్ అనేటువంటిది వెరీ సూన్ మనకు స్టార్ట్ కాబోతుంది. ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి, 50 మందిలో ఒకరిగా జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి దయచేసి. Hi, welcome to Aarush Eduzone. మరి ఏపీలో జాబ్ క్యాలెండర్లో రాబోతున్నటువంటి మరొక భారీ నోటిఫికేషన్ ఏంటంటే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్. ఎప్పుడు కూడా లిమిటెడ్ నెంబర్లో మనకి నోటిఫికేషన్స్ అనేటువంటి జాబ్స్ అనేటువంటి రిలీజ్ చేసేవారు. కానీ ఇప్పుడు దాదాపుగా 1300 ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రాబోతుంది. దీనికి సంబంధించినటువంటి అనుమతులు కూడా వచ్చేసినట్టుగా ఆల్రెడీ మనకు ఒక మెమోరాండం అయితే, ఒక సర్క్యులర్ అయితే మనకు బయటకు రావడం జరిగింది. ఆల్రెడీ దాని మీద వీడియో అయితే చేయడం జరిగింది. కాబట్టి ఒక భారీ నోటిఫికేషన్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి రాబోతుంది. కాబట్టి పోలీస్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఇంటిగ్రేటెడ్గా దీనికి కూడా కలిపి మీరు ప్రిపేర్ అయినట్లయితే ఖచ్చితంగా మంచి పాజిటివ్ రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అదేవిధంగా పోలీస్కి సంబంధించి ఎవరికైతే ఈ వయోపరిమితి అంటే టెన్షన్ ఉంటుందో వాళ్ళకు కూడా ఈ యొక్క జాబ్ అనేటువంటిది మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి. సో ఇన్ని ఉద్యోగాలు వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా దీనికి ప్రిపేర్ అవ్వండి. మరి దీని యొక్క ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఈ టైం మనకి సిలబస్ ఏ ఉంటుంది, అట్లాంటి కంప్లీట్ డీటెయిల్స్ అనేటువంటిది ఈ వీడియోలో అయితే మనం చెప్తున్నాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో మరి forest beat officer, assistant beat officer ఉద్యోగాలు అనేటువంటివి వాటి క్వాలిఫికేషన్ ఏంటి అని చూసుకున్నట్లయితే ఇక్కడ క్వాలిఫికేషన్ ఏమిటి, అదేవిధంగా మనకి ఫిజికల్ మెజర్మెంట్స్ కానీ మిగిలిన రిక్వైర్మెంట్స్ కానీ ఏముంటాయి అని చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరైతే ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో, అదేవిధంగా అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఇంటర్మీడియట్ క్వాలిఫై అయి ఉండాలండి. ఇంటర్మీడియట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే హైట్ అనేటువంటిది 163 సెంటీమీటర్లు ఉండాలి. అదేవిధంగా చెస్ట్ 84 సెంటీమీటర్స్ చెస్ట్ అనేటువంటిది ఉండాలి. గాలి పీల్చుకున్నప్పుడు మీకు ఏదైతే చెస్ట్ ఎక్స్పాన్షన్ అనేటువంటిది ఏదైతే ఉంటుందో గాలి పీల్చుకున్నప్పుడు ఆ చెస్ట్ ఎక్స్పాన్షన్ కనుక చూసుకున్నట్లయితే 5 సెంటీమీటర్స్ చెస్ట్ ఎక్స్పాన్షన్ అయితే రావాలి. 5 సెంటీమీటర్ ఎక్స్పాండ్ అవ్వాలి. 83 సెంటీమీటర్స్ చెస్ట్ ఉండాలి. ప్లస్ గాలి పీల్చుకున్నప్పుడు 5 సెంటీమీటర్స్ రావాలి. హైట్ చూసుకుంటే 163 సెంటీమీటర్స్ అబ్బాయిలు అయితే ఉండాలన్నమాట. అదే అమ్మాయిలు చూసుకుంటే 150 సెంటీమీటర్స్ హైట్ ఉంటే సరిపోతుంది. అదేవిధంగా చెస్ట్ చూసుకున్నట్లయితే మనకి 79 సెంటీమీటర్లు ఉండాలి. గాలి పీల్చుకున్నప్పుడు 5 సెంటీమీటర్ ఎక్స్టెన్షన్ అయితే అవ్వాలి. దీంతో పాటుగా కొద్దిగా రిలాక్సేషన్స్ ఎవరైతే విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, అదేవిధంగా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాల్లో ఉండేటువంటి ట్రైబల్ పీపుల్కి మాత్రం కొంతవరకు ఈ యొక్క హైట్ విషయంలో రిలాక్సేషన్ అనేటువంటిది ఉంటుందన్నమాట. మిగిలిన వాళ్ళు ఎవరికి కూడా రిలాక్సేషన్స్ అనేటువంటి ఏమాత్రం కూడా ఉండవు. ఇక దీంతో పాటుగా మినిమం హైట్ ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇక వీళ్ళు ఖచ్చితంగా 5 కిలోమీటర్స్ మనకి 25 కిలోమీటర్స్ వాకింగ్ టెస్ట్ అనేటువంటిది కూడా కంప్లీట్ చేయాలి. అబ్బాయిలు చూసుకున్నట్లయితే 25 కిలోమీటర్స్ వాకింగ్ అనేటువంటిది 25 కిలోమీటర్ల వాకింగ్ని 4 గంటల్లో పూర్తి చేయాలి. అదేవిధంగా అమ్మాయిలు చూసుకుంటే 16 కిలోమీటర్ల వాకింగ్ని 4 గంటల్లో పూర్తి చేయాలి. ఈ యొక్క క్యాపబిలిటీస్ కనుక మీకుంటే మీకు ఉద్యోగం వస్తుందన్నమాట. సో మరి సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, అదేవిధంగా సిలబస్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి అంశాలు మనం ఇక్కడ డిస్కస్ చేద్దాము. సెలక్షన్ ప్రాసెస్తో పాటు సిలబస్ ఏ విధంగా ఉంటుందంటే, అదేవిధంగా ఈ ఉద్యోగాలు ఏ స్థాయిలో ఉంటాయని చూసుకున్నట్లయితే మనకి ఇవన్నీ కూడా మనకి డివిజనల్ ఉద్యోగాలు అనేవి ఉంటాయండి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం అనేటువంటిది ఒక division, east Godavari, west Godavari division, ఇట్లా డివిజన్ వైజ్గా పోస్టులు అయితే మనకు ఉంటాయి. వయోపరిమితి చూసుకుంటే 18 నుంచి 30 సంవత్సరాలు, 18 నుంచి 30 సంవత్సరాలు ప్లస్ దీనికి 2 సంవత్సరాలు యాడ్ చేశారు. ఎవరైతే ఓసీ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి 32 సంవత్సరాల వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మిగిలిన SC, ST, BC, EWS economical weaker section చూసుకుంటే ఇంకొక 5 సంవత్సరాలు, 37 సంవత్సరాల వరకు కూడా వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే ఇది ఏపీపీఎస్సీ ద్వారా మనకు వస్తాయి కాబట్టి మీరు ఏపీపీఎస్సీ ఓటీపీఆర్ అయితే చేయించుకోవాలి. ఏపీపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్ నుంచి అయితే మీరు అప్లై చేసుకోవాల్సిన అవకాశం అయితే అవసరం అయితే ఉంటుందన్నమాట. సో మరి నెక్స్ట్ చూసినట్లయితే ఫీజు ఎంత ఉంటుందంటే 250 రూపాయల ఫీజు అనేటువంటిది ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఇక్కడ ఓటీపీఆర్ అనేటువంటిది చేయించుకున్న తర్వాతనే మీరు అప్లై చేసుకోవాల్సిన అవకాశం అయితే ఉందన్నమాట. మీరు ఏ ఉద్యోగాలకు ఏపీపీఎస్సీకి ప్రిపేర్ అయినా సరే ఓటీఆర్ అనేటువంటిది 100% చేయించుకోవాలి. సో మరి ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే మోడ్ ఆఫ్ పేమెంట్ మీరు ఆన్లైన్ ద్వారా పే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది చూద్దాము. సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, మినిమం క్వాలిఫై మార్క్స్ ఎంత అని చూసుకుంటే మీరు ప్రిలిమినరీ ఎగ్జామ్లో మినిమం క్వాలిఫై మార్క్స్ అనేది ఉంటాయి. OC 30%, BC 35%, SC ST 30% మార్కులు సాధిస్తే మీరు ప్రిలిమినరీ క్వాలిఫై అవుతారు. ప్రిలిమినరీ క్వాలిఫై మెయిన్స్కి వెళ్తారనమాట. సో మరి సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది ఇక్కడ, అదేవిధంగా సిలబస్ ఏ విధంగా ఉంటుందంటే సెలక్షన్ ప్రాసెస్ కనుక చూసుకుంటే మనకి ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది, దాని తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది, ఆ తర్వాత వాకింగ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది, ఆ తర్వాత మెడికల్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. ఆ మెడికల్ టెస్ట్ కూడా కంప్లీట్ అయిన తర్వాత మీకు పోస్టింగ్ అనేటువంటిది, ట్రైనింగ్ తర్వాత పోస్టింగ్ అనేటువంటిది ఉంటుందన్నమాట. సో మీరు ఇక్కడ చూసినట్లయితే ప్రిలిమినరీ ఎగ్జామ్ మనకి 150 మార్కులకి ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది. ఈ 150 మార్కుల్లో 75 మార్కులు చూసుకుంటే జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీ రెగ్యులర్గా ఉండేటువంటి సిలబసే మనకి జనరల్ స్టడీస్ ఉంటుంది, మెంటల్ ఎబిలిటీ ఉంటుంది. కానీ పార్ట్ బి చూసుకుంటే జనరల్ సైన్స్ ఉంటుంది, 10th class రేంజ్లో సైన్స్ ఉంటుంది, 10th class రేంజ్లో మ్యాథమెటిక్స్ ఉంటుంది, అర్థమెటిక్ కాదు మ్యాథమెటిక్స్ ఉంటాయి అన్నమాట. సో ఇది కొద్దిగా డిఫరెంట్ మిగిలిన ఎగ్జామ్తో పోలిస్తే.
సో మరి జనరల్ సైన్స్లో స్టడీస్లో సిలబస్ ఏముంటుందంటే జనరల్ సైన్స్ ఉంటుందండి, contemporary development of science and technology. అంటే మీరు ఫిజిక్స్లు కెమిస్ట్రీలు కాకుండా ఏం చూసుకోవాలి, పార్ట్ ఏకి సంబంధించి science and technology, contemporary issues చూసుకోవాలి, కరెంట్ అఫైర్స్ చూసుకోవాలి, history, ancient, medieval and modern, దాంతోపాటు ఏపీ హిస్టరీ చూసుకోవాలి, వరల్డ్ జాగ్రఫీ, ఇండియన్ జాగ్రఫీ చూసుకోవాలి, Indian polity, economy, mental ability, sustainable development, disaster management, ఈ అన్ని అంశాలు కలిపితే మనకి పేపర్ అవుతుందన్నమాట. అదేవిధంగా జనరల్ సైన్సెస్ చూసుకుంటే పేపర్ పార్ట్ బిలో చూసుకుంటే సోర్స్ ఆఫ్ ఎనర్జీ నుంచి లివింగ్ వరల్డ్, అదేవిధంగా transportation, reproduction, natural resources, carbon compounds, environment అనేటువంటి అంశాలు, వాటికి సబ్ టాపిక్స్ అనేటువంటివి చదవాలి. ఇక మ్యాథ్స్ 10th class స్టాండర్డ్లో ఉంటుంది. Arithmetic, algebra, trigonometry, geometry, mensuration, statistics, ఇవి పార్ట్ బికి సంబంధించి. ఇవి కంప్లీట్ అయ్యాక మీకు 40% మార్కులు సాధించాక మిమ్మల్ని మెయిన్స్కి ట్రాన్స్ఫర్ చేస్తాం, మెయిన్స్కి ఎలిజిబుల్ అవుతారు. ఇప్పుడు 40%, 35% or 30% based on your caste మీకు ఆ మార్కులు వస్తే మీరు వెళ్తారనమాట. ఇక మెయిన్స్ ఎగ్జామ్ కనుక చూసుకుంటే మెయిన్స్ ఎగ్జామ్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అంటే ఇక్కడ 3 పేపర్స్ అనేటువంటివి ఉంటాయండి. So essay writing Telugu, English అది వద్దు, మీరు ఏదో ఒక విషయంలో ఎస్ఏ రైటింగ్ రాయాలి. ఒక క్వశ్చన్ ఉంటుంది, 50 మార్కులకి 30 నిమిషాల సమయం అనేటువంటిది ఇస్తారు. ఇది కేవలం క్వాలిఫై మార్క్స్. క్వాలిఫై అయితే మిగిలిన 2 పేపర్లు కరెక్షన్ చేస్తారు, క్వాలిఫై కాకపోతే పక్కన పడేస్తారు. బట్ ఇందులో ఎక్కువ మార్కులు వచ్చినా ఇవి ఉపయోగపడవు, అది గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ చూస్తే పేపర్ 1 చూసుకుంటే general studies and mental ability. ఇంతకు ముందు ఏదైతే సిలబస్ చెప్పుకున్నామో ఆ సిలబస్ తోటి 100 మార్కులకి 100 క్వశ్చన్స్తో 100 నిమిషాల సమయంలో ఒక పేపర్ ఉంటుంది. ఆ తర్వాత చూసుకుంటే పేపర్ 2 ఏదైతే సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ చెప్పుకున్నామో అది మరొక పేపర్ అనమాట. అది కూడా 100 క్వశ్చన్స్, 100 మార్కులు, 100 నిమిషాల సమయం అనేటువంటిది ఉంటుంది. ఇది పేపర్ 2. ఈ రెండు పేపర్స్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా మీకు జాబ్ వస్తుంది, అంతే తప్ప ఇది కాదు. కానీ ఇది క్వాలిఫై కాకపోతే ఈ రెండు కూడా కరెక్షన్ అనేటువంటిది చేయరు, అది గుర్తుపెట్టుకోవాలి. సో ఈ విధంగా మనకి సిలబస్ ఇది కూడా కంప్లీట్ చేసిన తర్వాత మీకు వాకింగ్ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. 25 కిలోమీటర్లు వాకింగ్ టెస్టు, అదేవిధంగా మనకి 16 కిలోమీటర్ల వాకింగ్ టెస్ట్ అమ్మాయిలకి. ఈ వాకింగ్ టెస్ట్ కూడా పూర్తయిన తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది. 6/6 ఐ అనేటువంటిది ఉండాలి. నియర్ విజన్ 0, మనకి 0.5 అనేది నియర్ విజన్, లాంగ్ విజన్ అనేటువంటిది 6/6 అనేటువంటిది ఉండాలి. కలర్ బ్లైండ్నెస్ ఉండకూడదు, పీజియన్ చెస్ట్ ఉండకూడదు, అదేవిధంగా ఫ్లాట్ ఫుట్ అనేటువంటిది ఉండకూడదు. సో ఇట్లాంటివన్నీ లేకుండా మీకు మెడికల్ టెస్ట్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఫైనల్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఒక పెద్ద నోటిఫికేషన్ అనేది మంచి నోటిఫికేషన్. ఇన్ని సంఖ్యలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలు అనేటువంటి మళ్ళీ మళ్ళీ రావు. మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నట్లయితే అది ఏపీపీఎస్సీ అయినా, టీఎస్పీఎస్సీ అయినా, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలైనా, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా మీకు అనేక సందేహాలు ఉండొచ్చు. ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎప్పుడు ఎలా స్టార్ట్ చేయాలి, షెడ్యూల్ ఎలా వేసుకోవాలి, ఏ బుక్స్ చదవాలి, అదేవిధంగా సబ్జెక్ట్ పరమైనటువంటి డౌట్స్, పర్సనల్ మోటివేషన్కి సంబంధించి ఏదైనా సందేహం ఉండొచ్చు. అవన్నీ కూడా మీరు మా టీంతో మాట్లాడి మీ యొక్క గైడెన్స్ అనేటువంటి పొందాలనుకున్నప్పుడు ఇక్కడ ఏదైతే నెంబర్ కనపడుతుందో ఆ నెంబర్ సేవ్ చేసుకుని వాట్సాప్ ద్వారా ఫర్ పర్సనల్ గైడెన్స్ అని మెసేజ్ చేసినట్లయితే మా టీం అదేవిధంగా నేను మీతో వ్యక్తిగతంగా మాట్లాడి మీకు ఉన్న సందేహాలన్నీ క్లియర్ చేస్తాం. అదేవిధంగా ఈ సర్వీస్ అనేటువంటిది లైఫ్ టైం ఉంటుంది. బట్ దీనికి ఒక మినిమం ఫీజు అనేటువంటిది ఉంటుంది, చాలా నామమాత్ర ఫీజు అనేటువంటి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ నెంబర్ సేవ్ చేసుకుని ఈ నెంబర్కి ఫర్ పర్సనల్ గైడెన్స్ అని మెసేజ్ చేయండి. విధి విధానాలు తెలియజేస్తాం. Thank you.